వైద్యం ఇచ్చడానికి ఖర్చు పెడుతూ చాలా ఆర్థిక ఇబ్బందులు, అవి ఎవరికి మీకు తెలియదు. కొన్ని కొన్ని కార్యక్రమాలు కొన్ని లేట్ అయ్యాయి అంటే దానికి కారణం కరోనా వల్లనే. ఈరోజు మన నియోజకవర్గంలో 86,000 కుటుంబానికి ప్రతి గడపకి కూడా ఇంటింటికి కుళాయి వస్తుందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే డబ్బు అయితే మంజూరు అయింది, వర్క్ లేట్గా స్టార్ట్ అయింది. 270 గ్రామాల్లో ఒక 90 గ్రామాలకి ఇప్పటికే ఇంటింటి కుళాయి ఇచ్చాం. మరొక 170-80 గ్రామాలకి ఇంటింటి కుళాయిలు ఇస్తాం. చాలామంది ఆడవాళ్ళని అడిగారు, ఏంటి బాబు మాకు ఆ వీధికి ఇచ్చారు ఈ వీధికి ఇవ్వలేదని. అమ్మ డబ్బులు లేట్ అయ్యి మీకు 18,750 రూపాయలు మీకు అందరికి ఇచ్చేయడం వల్ల డబ్బు మాకు ఇవ్వలేదు జగన్. మీకు అందరికీ కూడా ప్రతి ఇంటికి కుళాయి వేస్తాం. ఈ నియోజకవర్గంలో ఈ 5 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి లలిత కుమారి వాళ్ళ తాతగారు 30 ఏళ్ళలో చేయలేని అభివృద్ధి జగనన్న ప్రభుత్వం మనం చేశాం కాబట్టే మళ్ళీ జగనన్న గెలిపించాలని. ఈరోజు ఇంత ఎండలో కూడా మీరందరూ కూడా ఇంత అభిమానంతో మమ్మల్ని అందరినీ ఆదరించినందుకు రేపు నామినేషన్ వేసే టైంకే గెలుపు ఖాయం అనే విషయం మీరందరూ నాకు సమర్థించినందుకు మేమందరికీ తెలియదు, మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా పెద్దలు మన ఎంపీ అభ్యర్థి గారు శ్రీమతి ఝాన్సీ లక్ష్మి గారు వస్తామని చెప్పారు. కానీ చీపురుపల్లిలో మన మంత్రి గారు శ్రీ బొత్స సత్యనారాయణ గారి నామినేషన్ కూడా ఈ రోజే. అదే కాకుండా మన జిల్లా పార్టీ అధ్యక్షుడు చింతీన్ గారు కూడా వస్తారు. కాకపోతే ఇంత ఎండలో మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయడానికి ఎందుకని ఈ సభ పూర్తి చేసి ఆ పెద్దలిద్దరు వచ్చినప్పుడు మేము నామినేషన్కి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తాం. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ మీరందరూ జగనన్న ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధమా? సిద్ధమా? అదేవిధంగా 2019లో నేను ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థికి వచ్చినప్పుడు ఆ రోజు నన్ను ఎంత ప్రేమగా ఆశీర్వదించారో ఈరోజు 2024ను కూడా మళ్ళీ నాకు అవకాశం ఇస్తారని, నన్ను ఆశీర్వదిస్తారని మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా కోరుకుంటూ, అదొక్కడే కాకుండా మన ఝాన్సీ మేడం గారి గురించి మీకు చాలా మందికి తెలుసు. పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారు, మన ఝాన్సీ మేడం గారు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు, 2 సార్లు ఎంపీ అభ్యర్థిగా ఉన్నప్పుడు, మన మంత్రి గారు ఎలాగోను వీరిద్దరూ కూడా ఈ నియోజకవర్గానికి సుమారుగా 25 సంవత్సరాల సేవలు అందించారు. రాజకీయ పరంగా అవ్వచ్చు, వ్యక్తిగతంగా అవ్వచ్చు, అన్ని సేవలు అందించిన ఆ కుటుంబానికి ఈరోజు రుణం తీసుకునే అవకాశం వచ్చింది మన ఝాన్సీ మేడం గారికి ఫ్యాన్ గుర్తుపై ఓటేయడం ద్వారా. అందుకే మీరు మన నియోజకవర్గంలో భారీ మెజార్టీతో నన్ను ఝాన్సీ మేడం గారిని గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ అందరూ కూడా Thank you, thank you. అందరికీ శుభ్రంగా మంచినీళ్ళు తాగండి. మీరెవరు కూడా ఎండలో ఎక్కువ కాలం నడిచారంటే ఇబ్బంది పడతారు. ఇంత ఎండలో ఎంతసేపు వెయిట్ చేసినందుకు మరొకసారి మీకు అందరికీ జోహార్ తెలియజేస్తా ఉన్నాను.